Dhanakota Maisamma తల్లికి జై. ధనకోట మైసమ్మ తల్లికి.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ గబ్బిలాలు చాలా చాలా అన్ని ఉన్నాయి. మేము చాలా భయపడ్డాము. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళే చాలా పీస్ ఉంది. ఇక్కడికి చాలా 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 రకాలు ఉన్నాయి గబ్బిలాలు, ఇంకా మరి మరి ఇంకా ఎన్ని రకరకాలు ఉన్నాయి.
దర్శించుకోవడానికి వచ్చాము. అలాగే ఇక్కడ ధనలకోట మైసమ్మ ఉందని తెలియగానే ఇక్కడికి వచ్చాము. గృహలో వెలిసిన అమ్మవారు చాలా మంచిగా ఉంది. ఇక్కడికి వచ్చినాక నిశ్శబ్దంగా ఏ సౌండ్ లేకుండా ఎలాంటి ప్లేస్కు రావాలని ప్రతి ఒక్క భక్తులను కోరుకుంటూ మనవి చేస్తున్నాం.
ఏ సౌండ్స్ లేకుండా
ఇప్పుడు కొంతమంది ఇక్కడ ఏ శక్తి లేదు, ఉత్తి విగ్రహమే ఉంది అని అంటారు.
లేదు లేదు
మరి మీరేమంటారు దీనికి?
ఇక్కడ
లేదు, మంచి ఉంది. ఏదైనా అమ్మవారు ఏ కోరుకున్నా కూడా కోరికలు తీరుస్తుంది.
శక్తి ఉంది.
అంటే ఇప్పుడు ఇక్కడ శక్తి రూపంలో అమ్మవారు ఉందన్నది మీకు అనుభవం అయిందా, లేకపోతే ఉత్తి ముచ్చట్లేనా?
లేదు, అనుభవం ఉంది. ఒక ఫైవ్ మినిట్స్ మేము ధ్యానం చేశాము. ధ్యానం చేశాక మేము అనుకునేది ఏంటంటే మాకు మా కోరికలు ఆమె తీరుస్తుందని మేము అనుకుంటూ ఇక్కడికి వచ్చాం.
ఓకే, మొత్తానికి ఇక్కడ అమ్మవారు నిజంగానే వెలిసింది అనేది నిజం, అబద్ధం కాదు,
అవును అవును అవును
అవును అవును
అంతేనా?
అవును.
అవును.
కొంతమంది మహానుభావులు కామెంట్ చేశారు అన్నట్టు, ఉత్తి బొమ్మనే ఉంది ఇక్కడ అమ్మవారు లేదు అని.
లేదు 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 లేదు, ఉంది, అమ్మవారు ఉంది,
వచ్చి మీరు మొక్కుకోండి, అది కోరిక నెరవేరకపోతే
అది ఓకే.
నెరవేరుస్తుంది.
ఫస్ట్ టైం అమ్మవారిని దర్శనం చేయగానే మీకు ఎట్లా అనిపించింది? అంటే టెంపుల్లోకి అడుగు పెట్టగానే ఏమనిపించింది?
మైండ్ అంతా ఫ్రెష్ అయిపోయింది ఫస్ట్. మొత్తం ఏమున్నా అమ్మవారు నిశ్శబ్దంగా ఉంది, ఏ సౌండ్
Thank you.
నిశ్శబ్దంగా ఉంది మొత్తం.
లేకుండా. ఏదైనా మన ప్రాబ్లమ్స్ వస్తే ఇక్కడికి వచ్చి సాల్వ్ అయిపోతాయి.
ఆ నమ్మకం వచ్చింది.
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 చలో, జై ధనకోట మైసమ్మ తల్లికి.
జై.
అరుణగిరి నుంచి దర్శనం చేసుకుని వస్తుంటే కొమురవెల్లికి వచ్చాక ఇక్కడ స్నానం చేద్దామని పక్క పొంటి అయ్యాక అందరం డిసైడ్ అయింది ఏంటంటే ఇక్కడ గుట్టలో వెలిసిన ధనాల కోటి లక్ష్మి ధనాల కోటి అమ్మని కలుద్దాం పోదామని ఫిక్స్ అయినాం. అనుకున్నాక అందరం ఒకరి తర్వాత ఒకరు ఫిక్స్ అయ్యి వచ్చాము. వచ్చాక కిందికి వచ్చాక కొంచెం ఈ గుట్టలకు వచ్చాక అర్థం కాలేదు. తర్వాత కిందికి వచ్చాక గబ్బిలాలను చూసి చాలా భయపడ్డాం. ఇక మెల్లమెల్ల దిగినాక ఇక్కడ దేవతను చూసాక అందుకు మనసు తృప్తి అనిపించింది.
ధనాలకోట మైసమ్మ తల్లికి జై. ధనలకోట ధనమైసమ్మ తల్లికి. మేము యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకొని కొమర కొమరవెల్లికి వచ్చాము. కొమరవెల్లికి వచ్చిన కొమరవెల్లి గుట్ట మీద ధనాలకోట ధనమైసమ్మ తల్లి వెలిసి ఉన్నది. మేము ఈయాడు ఈయాటి రోజున అమ్మవారు మాకు పిలుపు ఇచ్చింది. మేము అందరము మా అలుగునూరు యూత్ సభ్యులు, మాకు తెలిసిన మా ఫ్రెండ్స్, మేము అందరం ఇక్కడికి అమ్మవారు పిలిపించిందని గుట్ట మీదకి ఎత్తుకుంటూ వచ్చాము. గుట్ట గుట్ట మీద నుంచి ఎత్తుకుంటూ వచ్చేటప్పుడు బండ సొరకలలో బండలు, గుట్టలు, ఇల్లులు పక్క పొండి ఉన్నాయి. అందులో ఉన్న ఒక చిన్న గృహలో అమ్మవారు కింద వెలిసి ఉన్నది. అమ్మవారిని కిందికి వచ్చి చూసే వరకు గబ్బిలాలు ఇవన్నీ బండ సొరకలు ఇవన్నీ ఉన్నాయి. అమ్మవారి దగ్గరికి వచ్చినాక మాకు కొంచెం మనసు తృప్తిగా ఉన్నది. ఇక్కడ అమ్మవారు అనుకున్న కోరికలన్నీ తీరుస్తుంది. ఇక్కడికి వచ్చి ఒక్కసారి మీరు అందరూ విజిట్ కావాలని మనవి. జై ధనకోట ధనమైసమ్మ తల్లి.
ఓకే,
మనం ఇక్కడికి వచ్చిన తర్వాత చూసుకున్నట్లయితే అమ్మవారు ఉగ్ర స్వరూపంగా ఉంది. తర్వాత మేము చూసి చాలా భయపడ్డాం. తర్వాత ఇక్కడ స్వామి ఉండి మమ్మల్ని ఆ భయపడకండి అని చెప్పి ధైర్యం చెప్పి అమ్మవారి గురించి అన్ని చెప్పి మాకు జ్ఞానం పెంచాడు. స్వామి మాకు చెప్పింది ఏంటంటే అమ్మవారి నుదుటిన చూస్తే మీకు ఒక శక్తి అనేది నెగిటివ్ శక్తి అనేది పాజిటివ్ శక్తి వస్తుందని చెప్పి మాకు చెప్పాడు. మేము చూసుకున్నట్టయితే అది నిజమే. అమ్మవారిని మొక్కుకుంటే మీకు అనుకుంది కోరుకుంది జరుగుతుంది. జై ధనలకోట మైసమ్మ.
జై
నెక్స్ట్ ఇంకోరు
చందు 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 పోవాలి.
యూట్యూబ్ ఛానల్ చేసుకో స్వామి.
ఎవరైనా చెప్పండి, మీకు అనిపించిందా చెప్పండి.
ఎవ్వరు ఎవరు చెప్పకపోతే మీకు ఎవరు రానిది.
సైలెన్స్. రెడీ అన్న?
మీ పేరేంటి స్వామి?
నా పేరు కొమరేల్ శ్రీనివాస్.
కొమురవెల్లి.